ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా బాలకాండంలో ఉన్నాము. మన భరతుడు తాను నిర్దోషినని కౌసల్యాదేవి సమక్షంలో మాట్లాడుతున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. బలిష్టములైన బాహులు గలవాడు సూర్యచంద్రుల వలె మహా తేజస్వి అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును చేపట్టి సింహాసనమును అలంకరించియుండగా చూచేటివాడు అదృష్టవంతుడు. అట్టి ఆయన యొక్క దర్శన భాగ్యమునకు నోచుకొననివాడు దురదృష్టవంతుడు. తల్లి, పురుషశ్రేష్ఠుడైన అన్నను అరణ్యములకు పంపుటలో నాకు ప్రమేయం ఉన్నచో అట్టి దురదృష్టవంతునకు పట్టెడి గతి నాకు పట్టుగాక. మహానుభావుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపుటలో నా పాత్ర ఏమైనచో ఉన్నచో పాయసము, నువ్వుల అన్నమును, మేక పాలను దేవతలకు, పితృదేవతలకు, అతిథి అభ్యాగతులకు అర్పించకుండా తినేడి మూర్ఖుడైన తిండిబోతునకు, గురువులను అవమానించేడి బుద్ధిహీనునకు పట్టేడి దుర్గతి నాకు పట్టుగాక. అమ్మా, మహాత్ముడైన శ్రీరాముణ్ణి అరణ్యముల పాలు చేయుటలో నా జోక్యము ఉన్నచో గోమాతలను కాళ్లతో తన్నేడి దుష్టునకు, స్వయముగా గురువులను, తల్లి తండ్రి గురువు మొదలగు పెద్దలను నిందించేడి మూర్ఖునకు, మిత్రద్రోహమునకు ఒడిగట్టేడి నీచునకు చుట్టుకొను పాపము నాకు అంటునుగాక. రహస్యముగా ఉంచదగిన లోక అపవాదములను తనపై గల విశ్వాసంతో ఎవ్వరైనను తనకు తెలిపినప్పుడు దానిని రహస్యముగా ఉంచక ఇతరులకు తెలిపేడి మూర్ఖునకు వచ్చేడి పాపము నాకు కలుగుగాక. మేలు చేసిన వారికి ప్రత్యుపకారం చేయనివాడు కృతజ్ఞుడు, సజ్జనులచే వెలివేయబడినవాడు, వ్యామోహ కారణముగా తప్పు చేయుటకు సిగ్గుపడనివాడు, లోకులందరిచే ద్వేషింపదగిన వాడు అయిన దుర్మార్గునకు పట్టుగతి నాకు పట్టుగాక. తల్లి, ధర్మాత్ముడైన శ్రీరాముని వనవాస విషయమున నా జోక్యము ఉన్నచో తన ఇంటిలో భార్యాపుత్రులు ఇతర పరిజనులు తనతో చేరియున్నను వారికి ఎవ్వరికి అన్నము పెట్టక తానొక్కడే షడ్రసోపేతముగా భుజించేటివాడు పొందునట్టి పాపమును నేను పొందుదునుగాక. జనని, మహానుభావుడైన శ్రీరాముని వనవాసమునకు పంపుటలో నాకు ప్రమేయము ఉన్నచో తగిన భార్యను చేపట్టక అగ్నిహోత్రాది ధర్మ కార్యములను అనుష్ఠింపని వాడై సంతానహీనుడుగా మరణించేటి వానికి చుట్టుకొని పాపము నాకు చుట్టుకొనుగాక. మాత, సత్పురుష శ్రేష్ఠుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపుటలో నా సమ్మతి ఉన్నచో తన ధర్మపత్నియందు సంతతిని పొందని వాడై అర్ధాయుష్యుతో మరణించేడు వానికి కలుగు దుర్గతి నాకు కలుగుగాక. జనని, ధర్మాత్ముడగు శ్రీరాముణ్ణి అరణ్యముల పాలు చేయుటలో నా జోక్యము ఉన్నచో రాజును, స్త్రీలను, బాలబాలికలను, వృద్ధులను చంపుట వలన కలిగేడి పాపము, అట్లే విశ్వాసపాత్రులైన సేవకులను మధ్యలోనే తొలగించుట వలన కలిగేడి పాపము నాకు అంటుగాక. అమ్మా, ధర్మనిరతుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపుటలో నా పాత్రయున్నచో అమ్మగూడని లత్తుక, తేనె, మాంసము, లోహము, విషము మున్నగు నిషిద్ధ వస్తువులను విక్రయించి భార్యాపుత్రులను పోషించుకొనువాడు పొందేడి పాపమును నేను పొందుదునుగాక. ఉభయ శత్రు పక్షముల మధ్య ఘోరముగా పోరు సాగుచున్న సమయమున వెన్నుచూపి పారిపోవుచు చంపబడువాడు పోయేడి లోకములకు నేను పోవుదునుగాక. మాతా, మహాత్ముడైన శ్రీరాముణ్ణి వనవాసమునకు పంపుటలో నాకు ప్రమేయము ఉన్నచో మాసిపోయి చినిగియున్న వస్త్రములను ధరించి పుర్రెను చేతపట్టుకొని బిచ్చమెత్తుకొనుచు ఉన్మత్తును వలె తిరిగేడు వాని గతి నాకు పట్టుగాక. తల్లి, పుణ్యాత్ముడైన శ్రీరాముణ్ణి అరణ్యములకు పంపుటలో నాకు ఏమాత్రమైనను భాగము ఉన్నచో కామక్రోధములకు వశుడై మద్యపానము, స్త్రీ సంగమము, ద్యూత క్రీడలు మున్నగు వానియందు సర్వదా ఆసక్తుడై ఉండేడి వానికి పట్టు దుర్గతి నాకు పట్టుగాక. ధర్మ కార్యములయందు మనసు పెట్టనివాడు, సర్వదా అకృత్యములకే పాల్పడుచుండువాడు, అర్హతలను ఎరుగక అడ్డదిడ్డముగా దానములను చేయువాడు పోవు దుర్గతికి నేను పోవుదునుగాక. మాతా, అక్రమార్జన ద్వారా కూడబెట్టిన వాని యొక్క వేల కొలది సంపదలు సమూలముగా దొంగలు దోచుకొనుట ద్వారా అగ్ని పాలవుట వలన వరదల మూలమున నశించును. అతని పాపకృత్యముల ఫలితమది. అట్లే మహాపురుషుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపుటలో నా సమ్మతి ఉన్నచో నేను చేసుకొన్న పూర్వ పుణ్యమేదైనను ఉన్నచో అది నశించుటయేగాక నాకు నరకబాధలు ప్రాప్తించుగాక. జనని, ధర్మస్వరూపుడైన శ్రీరాముణ్ణి వనములకు పంపుటలో నా ప్రమేయము ఉన్నచో సూర్యభగవానుడు ఉదయించుచున్నప్పుడు అస్తమించు సమయమున ఉభయ సంధ్యా సమయములయందు నిద్రించుచుండు సోమరికి వలె నాకు మహాపాపములు అంటుగాక. మాత, ధర్మ నిరతుడైన శ్రీరాముణ్ణి అడవులపాలు చేయుటలో నాకు భాగమున్నచో పరుల ఇండ్లకు నిప్పు పెట్టిన వానికి వలె, గురువునకు ద్రోహము తలపెట్టిన వానికి వలె, మిత్రునకు ద్రోహము చేసిన వానికి వలె నాకు మహాపాపములు చుట్టుకొనుగాక. అమ్మా, ధర్మస్వరూపుడైన శ్రీరాముణ్ణి వనములకు పంపించుటలో నా పాత్ర యున్నచో దేవతలను సేవింపని ఆరాధింపని వానికి వలె, దేవతలను తిరస్కరించుట దూషించుట చేసిన వాని వలె, తల్లిదండ్రులు జీవించియున్నప్పుడు వారికి సేవలు చేయని వాని వలె, మాతాపితరులు స్వర్గస్థులైన పిమ్మట వారికి శ్రాద్ధ కర్మలు చేయని వాని వలె నేను పాపకూపములలో పడిపోవుదునుగాక. తల్లి, మహానుభావుడైన శ్రీరాముణ్ణి వనవాసమునకు పంపించుటలో నా ప్రమేయము ఉన్నచో ఎన్నడూ సత్పురుషులను దర్శింపని వారికి వలె, సాధువర్తనలను శ్లాఘింపని వారికి వలె, సజ్జనులను సేవింపని వారికి వలె నాకు వెంటనే ఇప్పుడే దుర్గతులు ప్రాప్తించునుగాక. జనయిత్రి, నిత్యము భక్తి శ్రద్ధలతో ఆచరింపవలసిన మాతా పితృదేవతల సేవలు మాని అధర్మ మార్గమున ఊరేగేడి వారికి దుర్గతులు తప్పవు. అట్లే మహాత్ముడు, దీర్ఘబాహువు, విశాల వక్షుడు అయిన శ్రీరాముణ్ణి వనముల పాలు చేయుటలో నాకు భాగమున్నచో నాకు ఆ దుర్గతులు ప్రాప్తించునుగాక. జనని, పూర్వజన్మలలో మహాపాపములను చేసుకొన్నవారు ఈ జన్మలో దరిద్రులై పుట్టుట, పెక్కుమంది పిల్లలు గలవారు అగుట, మరియు వారు జ్వరపీడితులై భయంకరమైన రోగముల పాలగుట సంభవించును. ఆ విధముగా వారు ఈ జన్మలోనే నరక బాధలు అనుభవింతురు. మహాపురుషుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించుటలో నేను భాగస్వామిని అయినచో వారికి వలె నాకు నరకయాతనలు ప్రాప్తించుగాక. అమ్మ, పూజ్యుడైన శ్రీరాముణ్ణి అరణ్యములకు పంపుటలో నాకు ప్రమేయం ఉన్నచో దరిచేరి ప్రస్తుతించేడి వారి యొక్క ఆశలను, ఉన్నత ఆసనములపై కూర్చొనియున్న దాతల యొక్క వదనములను వీక్షించుచు ఊర్ధ్వముఖులై నిరీక్షించుచున్న దీనుల యొక్క ఆశలను, చెంత నిలబడి వేడుకొనుచున్న అర్తుల యొక్క ఆశలను వమ్ము చేసేడి లోబులకు పట్టు దుర్గతి నాకు పట్టుగాక. మాత, సత్పురుషులలో శ్రేష్ఠుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించుటలో నా జోక్యము ఉన్నచో ఎల్లప్పుడూ పరుషముగా మాట్లాడుచు, ఇతరులపై చాడీలు చెప్పుచు, పవిత్రత లేక రాజు తనకు ఏ శిక్ష విధించునోయని భయపడుచు, అధర్మ మార్గమున పరులను వంచించుచు బ్రతికేడు వానికి అంటేడు పాపములు నాకు అంటునుగాక. తల్లి, ధర్మనిరతుడైన శ్రీరాముణ్ణి వనవాసమునకు పంపించుటలో నా పాత్ర యున్నచో ఋతుకాల నియమములను పాటించి ఋతు శుద్ధి స్నానము చేసిన అనంతరము పతివ్రత అయిన భార్య తన కడకు వచ్చినప్పుడు ఆమె కోర్కని తిరస్కరించు దుష్టునకు వలె నాకు మహాపాపములు కలుగునుగాక. ధర్మార్థ కామముల విషయమున ఆమె తోడిదే నా జీవితమని 10 మందిలో వాగ్దానము చేసి పెళ్లియాడిన ధర్మపత్నిని కాదని పరస్త్రీలతో సుఖించుచు ధర్మ మార్గమును వీడిన ఆడిన మాట తప్పిన మూఢునకు వలె నాకు దుర్గతులు ప్రాప్తించునుగాక. జనని, పూర్వజన్మలో అన్న దానాదులను చేయకుండుట, స్త్రీలను వేధించుట మున్నగు దుష్కృత్యములను చేయుట వలన బ్రాహ్మణుడు ఈ జన్మలో సంతతిని కోల్పోవును. ధర్మ నిరతుడైన శ్రీరాముణ్ణి వనవాసమునకు పంపుటలో నా ప్రమేయము ఉన్నచో ఆ సంతానహీనుడైన బ్రాహ్మణునకు వలె నాకు దుర్గతి ప్రాప్తించునుగాక. అమ్మా, మహాత్ముడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించుటలో నా జోక్యము ఉన్నచో పానీయములను త్రాగుటకు అనువగు నిర్మల జలములను పాడుచేయువానికి, మురికి చేయువానికి, ఇతరులను చంపదలిచి వారిపై విష ప్రయోగము చేయువానికి చుట్టుకొను పాపము నాకు చుట్టుకొనుగాక. తల్లి, మహానుభావుడైన శ్రీరాముణ్ణి అరణ్యముల దారి పట్టించుటలో నా పాత్రయున్నచో బ్రాహ్మణోత్తమునకై సిద్ధము చేయబడిన పూజను భంగపరిచేడు కలుషితేంద్రియమునకు దుష్ట మనస్కునకు వలె లేగ దూడకు మిగలకుండా తల్లి ఆవు పొదుగు నుండి పూర్తిగా పాలు పిండుకునేడి లోబికి వలె నాకు దుర్గతులు ప్రాప్తించుగాక. మాతా, ధర్మస్వరూపుడైన శ్రీరాముణ్ణి వనములకు పంపించుటలో నా ప్రమేయము ఉన్నచో త్రాగుటకు అనువగు నిర్మల జలములు మంచినీళ్లు ఉన్నను దప్పిగొని వచ్చిన వాని యొక్క దాహము తీర్చక అసత్యములు పలికేడి వంచకునకు పట్టేడు దుర్గతి నాకు పట్టునుగాక. జనయిత్రి, పూజ్యుడైన శ్రీరాముణ్ణి అడవుల పాలు చేయుటలో నాకు భాగము ఉన్నచో వాదియు ప్రతివాదియు ఇద్దరు వ్యక్తులు వివాదపడుచూ ఉండగా వారిలో ఒకరిపై పక్షపాతము వహించి వానిని గెలిపించుటకై అక్రమముగా మాట్లాడేడి పాపాత్మునకు వలె నాకు దుర్గతి ప్రాప్తించునుగాక. రాజకుమారుడైన భరతుడు పతి విహీనై పుత్రుని ఎడబాటుతో శోకార్తయున్న కౌసల్యాదేవిని ఇట్లు పరిపరి విధముల ఓదార్చుచు దుఃఖమును తట్టుకొనలేక నేలపై పడిపోయెను. ఆ విధముగా తీవ్రమైన శపథములను చేయుచు ఒట్టు మీద ఒట్టు పెట్టుకొనుచు శోక సంతప్తుడై స్పృహ దప్పి పడియున్న భరతునితో కౌసల్యాదేవి ఇట్లు నుడివెను. నాయనా భరత, నీ పలుకుల వలన ఇప్పుడు నాలోని దుఃఖము ఇంకనూ ఇనుమడించుచున్నది. అయినను తీవ్రమైన శపథములను చేయుచు ఒట్లు పెట్టుకొనుట ద్వారా నీవు నాకు కొంత ఊరట గూర్చితివి. పోవుచున్న నా ప్రాణములను నీ మాటలతో కొంతవరకు నిలబెట్టితివి. కుమారా, నా అదృష్టవశమున నీవు ధర్మ మార్గమును వీడలేదు. నీవు సత్యప్రతిజ్ఞుడవు, ఆడిన మాట తప్పనివాడవు. కావున నీవు లక్ష్మణుని వలె సత్పురుషులలో శ్రేష్ఠుడవు అగుదువు.
మిగులు దిగులుతో ఉన్న కౌసల్యాదేవి ఇట్లు పలికిన పిమ్మట అన్నయ్యగు శ్రీరామచంద్రునిపై ప్రేమా ఆదరములు గల భరతుణ్ణి తన ఒడిలోకి తీసుకుని ఆ మహానుభావుని కౌగిలించుకొని ఇంకనూ ఏడవసాగెను. మహాత్ముడైన భరతుడు దుఃఖార్తుడై ఇట్లు విలపించుచుండగా మోహము వలన అంతులేని శోక కారణమునను అతని మనస్సు మిక్కిలి కలవరపాటుకు లోనయ్యెను. ఇట్లు విలపించుచు స్పృహ తప్పి నేలపై పడియున్న భరతునకు బుద్ధి పనిచేయకుండెను. అతడు మాటి మాటికి వేడి నిట్టూర్పులు విడుచుచుండెను. ఆ రాత్రి అంతయు ఇట్లు అతనికి శోకముతోనే గడిచిపోయెను. తర్వాతి భాగంలో భరతుడు తన తండ్రియగు దశరథునకు అంత్యక్రియలు వనర్చుట అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.